మన అరికేరి ఈరన్నని అంత దారుణంగా చంపింది.
నువ్వు కొంచెం వెనక్కి జరుగు.
ఎందుకంటే ఈ కూటమి ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి జూన్ నాలుగో తారీఖు ఎప్పుడు వాళ్ళు మద వాళ్ళకి కూటమి మన ప్రజలందరూ ఓటేసి గెలిపించినారు. వాళ్ళు ఎందుకంటే కల్లిబొల్లి మాటలు చెప్పి అలివిగాని హామీలు ఇచ్చి జగనన్న పలావ్ పెడుతున్నా అంటే నేను బిర్యానీ పెడతానే విధంగా ఆ రోజు వాగ్దానాలు ఇచ్చి ఈరోజు సీట్లో కూర్చొని మీరు కూటమి ప్రభుత్వం జనసేన నాయకుడు పవన్ కళ్యాణ్ అయితేనేమి, చంద్రబాబు నాయుడు అయితేనేమి, లోకేష్ గారు లోకేష్ గారు చెప్తూనే ఉన్నారు. ఆయన ఇప్పుడు కానీ మొన్న దావోస్ పోయినప్పుడు కానీ రెడ్ బుక్ పాలన అనే విధంగా మీరు పరిపాలనగా చేస్తుండేది రౌడీ రాజ్యం చేస్తున్నారు, రాష్ట్రాన్ని రావణ కాష్టంగా కాలుస్తున్నారు. ఇదే విధంగా మా జగనన్న గత ఐదు సంవత్సరాలు పరిపాలన చేసినాడు. మా జగనన్న ఒక్కసారి కన్నెర్ర చేసింటే ఈ టీడీపీ నాయకులు ఈ పాటికి అందరూ శ్మశానంలో ఉండేవాళ్ళు. మా జగనన్న అలా కాకుండా మనం పరిపాలన చేయాలా, ఓటు వేయకున్న వ్యక్తి కానీ నాకే అందరూ సమానమే అనే విధంగా పోలీస్ డిపార్ట్మెంట్కి ఫుల్ హ్యాండ్, వాళ్ళు ఏం చేస్తే వాళ్ళకి లాండ్ ఆర్డర్ దెబ్బతింటారనే విధంగా మా నాయకులకి అలాంటిది లేకున్నట్ల పరిపాలన చేసిన వ్యక్తి మన జగనన్న. ఈయన ఇండస్ట్రీ అంటాడు, నాకు నలభై సంవత్సరాలు అనుభవం ఉంది అంటాడు. నీ అనుభవం ఇదేనా? మర్డర్ చేసే అనుభవమేనా మీది? చంద్రబాబు నాయుడుకి ఒకటే చెప్తున్నా, పరిపాలన చేయండి. మీరు ఏం హామీలు ఇచ్చినారో సూపర్ సిక్స్ ఆ హామీలు చేయండి. ఆ హామీలు చేస్తే చేయక ఆ హామీలు అడుగుతారని ఏదో ఒకటి డైవర్షన్ పాలిటిక్స్ చేసుకుంటూ మీరు పబ్బం కడుతున్నారు. మీకు మాత్రం మీ కూటమి ప్రభుత్వం మన ప్రజలకి టీడీపీ నాయకులకైతేనేమి, జనసేన నాయకులకైతేనేమి, బీజేపీ నాయకుల చేతనేమి మేము హెచ్చరించేది ఒకటే, మాకు కానీ కార్యకర్తలు ఉన్నారు. నిన్ననే చెప్పినా నేను, మేము కన్నీరు చేస్తే మా జగనన్న మాకి హామీ ఇస్తే ఖచ్చితంగా దానికి రెట్టింపుగా చేస్తాం మేము. ఎందుకంటే మా జగనన్న ఫస్ట్ టైం పోయినప్పుడు కలిసినప్పుడు మనం గెలిచిపోయింటే ఆ రోజు మా కార్యకర్తలు సార్ వాళ్ళతో చాలా మాకు ఇబ్బంది అయిపోయింది, మేము కానీ దాడి చేస్తామంటే జగనన్న ఒకటే చెప్పినాడు, అన్నా మనకి హత్య రాజకీయాలు వద్దు, మనం ముప్పై ఏళ్ళ పరిపాలన చేయాలి, మనము మనకు హత్య చేసేది వద్దు, మనకి అట్లా అలాంటి పరిపాలన మనం మనకొద్దు, వాళ్ళకు వాళ్ళకు ప్రజలే బుద్ధి చెప్తారు, దాన్ని దూలబోద్దనే విధంగా. అందుకోసమే ఈరోజు మా కార్యకర్తలు సమన్వయంతో ఉన్నారు. మన జగన్మోహన్ రెడ్డి పెద్ద ఆయన చెప్పినాడు మనకు వద్దనే విధంగా ఈరోజు చేస్తున్నారు. అదే విధంగా మీరు ఇదే రిపీట్ చేసుకుంటూ పోతే ఖచ్చితంగా మేము కానీ తిరుగుబడే రోజులు ఖచ్చితంగా వస్తాయి.
ఎల్లకాలం ఒకటే ప్రభుత్వం ఉండదు. మీరే శాశ్వతంగా మీరే మీ చంద్రబాబు నాయుడే ముఖ్యమంత్రి ఉండరు. మళ్ళా మా ప్రభుత్వం వస్తుంది, అప్పుడు కానీ మీ కథ ఏమో చూస్తాం. మరసంగా జాగ మర్యాదతో మరసంగా ఉంటే మీకు అధికారం ఇచ్చినారు, పరిపాలన చేయండి. ఆ సూపర్ సిక్స్ పథకాలు హామీలు అమలు చేయండి, అది చేయాలి. కానీ ఇదేమి రౌడీ రాజ్యము, రాష్ట్రాన్ని ఎట్లా రావణ కాష్టంగా కాలుస్తున్నారు. జూన్ నాలుగో తారీఖును మొదలుకొని ఈరోజు మళ్ళా ఇరవై నాలుగు ఇరవై ఐదులో అడుగుపెట్టినాం. జనవరి జనవరి ఐదు నాలుగో తారీఖు అయిపోయింది, ఎనిమిది నెలలు గడిచిపోయింది. మీది గడిచిపోయినా కానీ ఇదే రౌడీ రాజ్యం వెళ్తున్నారు మీరు. రౌడీ రాజ్యం పోలీస్ స్టాప్ పెడితేనే బాగుంటుందని చెప్తున్నాను. నేను మా ఆలూరు కాన్స్టిట్యూన్సీ ప్రజలకు ఒకటే చెప్తున్నాను, ఎవడన్నా కానీ ఇవాళ నుంచి ఎవడే కానీ టీడీపీ నాయకుడైతేనేమి, జనసేన నాయకుడైతేనేమి, బీజేపీ నాయకుడైతేనేమి, ఎవడన్నా కానీ మీ దగ్గరకు వచ్చి ఏమైనా గలాటు చేస్తే చెప్పండి. నేను ఎనీ టైం ఎనీ టైం నేను మీ దగ్గరకు వచ్చేస్తాను. నేను ఎవరికి ఎదబవుతుంది, ఏదన్నా హామీ నేను ఉంటాను. మీరు ఫోన్ చేయండి, ఫోన్ కాల్ చేసి మీ దగ్గర దిగుతాను అనే విధంగా చెప్తున్నాను. అదేవిధంగా పోలీస్ డిపార్ట్మెంట్ కానీ మీరు, ఎందుకంటే చంద్రబాబు నాయుడే జీవితాంతరము సీఎంగా ఉండరు, మీరు కానీ ఆలోచన చేయాలా. నెక్స్ట్ ఖచ్చితంగా మా జగన్ ముఖ్యమంత్రి అవుతాడు, మీరే అధికారంగా మీరు ఉంటారు, మీరేం రాజీనామా చేసిపోరు. మీరు ఒకటే చెప్తున్నాం, ఖచ్చితంగా ఎవడో ఇట్లా రౌడీ ముక్కలు ఉంటే వాళ్ళని మీరు కంట్రోల్ చేస్తేనే లా అండ్ ఆర్డర్ మీ చేతిలో ఉంటుంది. లేదంటే మిమ్మల్ని కానీ పోలీస్ డిపార్ట్మెంట్గా మీద కానీ దాడి చేస్తారు వాళ్ళు. మీరు అది చేయకున్నట్ల మీరు సమన్వయాలు, ఎందుకంటే పోలీసు వాళ్ళంటే రక్షక భటులు, ఏమైనా జరిగితే మీ దగ్గరికి వస్తారు ఎవరైనా కానీ. మీరే ఈరోజు వాళ్ళ మాటని ఇంత రౌడీ రాజ్యం ఏళ్తుంటే ఇట్లా బాగుంటుందని చెప్తున్నాం పోలీస్ డిపార్ట్మెంట్ కానీ. ఎందుకంటే ఇట్లా చంపుకుంటూ పోతే మేము మా ప్రభుత్వం వస్తే మేము చంపితే, వాళ్ళు చేసిన వాళ్ళు చంపుకుంటూ పోతే అసలు జనాలే ఉండరు. మనం దేవుడిచ్చిన బతుకు ఏదన్నా కానీ సాయం ఏదైనా చేయాలి. కానీ ఈ రౌడీ రాజ్యం ఏంది, రావణ కాష్టం కాలుస్తున్నది ఇదేం ఇదేం నరకోవడము. మేము ఒకటే చెప్తున్నాం, పవన్ కళ్యాణ్కి చెప్తున్నాం, ఈ ఫీల్డ్ అసిస్టెంట్లు ఫీల్డ్ అసిస్టెంట్లు ఎక్కడ చూసినా కానీ ఒక్కొక్కరికి నాలుగు లక్షలు ఐదు లక్షలు తీసుకొని, మేము కాదు వాళ్ళ జిల్లా నాయకుడు తిక్కారెడ్డి గారు మాట్లాడినారు, మేము మా నోటితో కాదు అది, వాళ్ళే మాట్లాడుతున్నారు. కార్యకర్తలతో డబ్బులు తీసుకొని పని చేస్తున్నారు. ఆ పని చేసేదేది మీరు డబ్బులను తీసుకొని ఏమైనా చేసుకోండి, మా వైసీపీ కార్యకర్తల జోలు వస్తే మేము ఊరుకునే ప్రసక్తే లేదు. ఇవాళ నుంచి ఎక్కడికైనా ఏటికైనా సిద్ధంగా ఉంటామని ఈరోజు మీ మీ పత్రికా ముఖంగా చెప్తున్నాము, డిపార్ట్మెంట్ కానీ చెప్తున్నాము. మీరు లా అండ్ ఆర్డర్ కంట్రోల్ పెట్టుకుంటేనే ప్రశాంతంగా ఉంటారు. లేట లేదంటే మేము మేము దాడి ఎదురు దాడి తిరిగితే మీరు మీకు మనశ్శాంతి ఉండదు. ఎందుకంటే మాకు మా నాయకుడు అది వద్దనే ఉన్నానికే మేము ప్రశాంతంగా ఉంటాము, లేదంటే మేము కానీ ఎదురు దాడి తిరుగుతామని చెప్తూ ఈ మీడియా ముఖంగా చెప్తున్నాం.